Hello everyone, welcome back to our channel. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ vankaya pacchadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడూ చేసుకునే విధంగా మిక్సీలో రోట్లో కాకుండా ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయనైతే మనం నార్మల్గా కాలుస్తాం కదా స్టవ్ పైన, అలా కాకుండా నేనైతే ఒక పావు కేజీ వంకాయల్ని క్లీన్గా వాష్ చేసుకొని తొడిమలు తీసేసుకోండి. ఇలా తొడిమలు తీసేసుకున్నాక వీటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్నప్పుడు పురుగులు ఏమైనా ఉంటే చూసుకోవచ్చు. మనం మసాలా వంకాయకి ఎలా అయితే పెట్టుకుంటామో ఘాట్లు అలా ఫోర్ సైడ్స్ పెట్టుకోండి. ఇలా అన్నింటికి ఘాట్లు పెట్టుకున్న తర్వాత నేనైతే గుంత పొంగడాల ప్యాన్ తీసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ప్యాన్ పైన కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే గుంటల్లాగా ఉంటుంది కదా వంకాయ, ఈవెన్గా ఫ్రై అవుతుంది. నాకైతే ఒక four five tablespoon oil పట్టింది. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. పచ్చడి కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ మనం ఇలా ప్రాసెస్ చేస్తున్నప్పుడు చాలా తగ్గించి పడుతుంది ఆయిల్. టమాటోలు కూడా ఒక మూడు తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు వంకాయలన్నీ ఇలా అరేంజ్ చేసుకోండి. నాకైతే పదకొండు వంకాయలు వచ్చాయి పావు కేజీకి. మిగిలిన ఒక గుంటలో టమాటో పెట్టాను. ఈ వంకాయలన్నీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఫ్రై అయిపోతాయండి. టమాటో కూడా మంచిగా మగ్గిపోతుంది. టమాటో పొట్టు వస్తుంది, మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా. ఇలా పీల్ అనేది తీసి పక్కన వేసేయచ్చు. టమాటో కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా చేసుకొని చేసుకోవడం వలన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో. లేత వంకాయలు తీసుకోవాలి. ఇప్పుడు అదే గుంటల్లోకి మిగిలిన టమాటోలు పెట్టుకొని పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు వేసుకోండి. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. పొట్టు తీసి పొట్టు తీసే వేసుకోవాలి వెల్లుల్లిపాయలు. పొట్టు తీయకుండా ఆయిల్లో వేస్తే మీద చిట్లుతాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఈవెన్గా పచ్చిమిర్చిని కలుపుకుంటూ. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోతాయి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో. ఇప్పుడు ఇలా రోలు ఉన్న వాళ్ళు రోట్లో కూడా దంచుకోవచ్చు. ముందుగా పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. నేనైతే స్మాషర్లో స్మాష్ చేస్తున్నాను. స్మాషర్లో చేసుకునే వాళ్ళు ఇవి కొంచెం చల్లగా అయ్యాక చేసుకోండి, ఎందుకంటే ప్లాస్టిక్ కదా. ముందుగా పచ్చిమిర్చి వేసుకొని స్మాష్ చేసుకోవాలి. తర్వాత వంకాయలు కూడా వేసుకొని స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పచ్చడి అనేది పాడవదండి. మిక్సీలో వేసుకుంటే అందులో హీట్కి త్వరగా టేస్ట్ చేంజ్ అవుతుంది, పాడవుతుంది. ఇలా కచ్చా పచ్చాగా ఉండాలి పచ్చడి అనేది. ఇప్పుడు చివరగా టమాటోలు, కొద్దిగా జీలకర్ర పొడి. మీరు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులో స్మాష్ అవ్వదు కదా. రోట్లో వేసుకున్నట్లయితే జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర పొడి కూడా వేసి టమాటోని కూడా ఇలా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై పోపు కోసం మిగిలిన గుంట పొంగనాల ఆయిలే సరిపోతుందండి. వంకాయకి వేరే ఆయిల్ వేయాల్సిన పని లేదు. మొత్తంగా నాకు త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పట్టింది అంతే. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పసుపు కూడా వేసి ఫ్రై చేసుకున్నాక మనం స్మాష్ చేసి పెట్టుకున్న వంకాయలు, టమాటో మిశ్రమం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి కలిసే విధంగా. సాల్ట్ అయితే పచ్చిమిర్చి స్మాష్ చేస్తున్నప్పుడే వేసానండి.
ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. అంతే, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ vankaya pacchadi తయారైపోయినట్లే. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే like, comment, share. Thanks for watching. Do subscribe my channel.